మ్యాడీ అమెరికా వెళ్ళిపోతున్నాడు అన్న విషయం చెప్పడానికి మధు దగ్గరకు వస్తాడు. దాంతో మధు అయితే ఏంటి మ్యాడీ ఎలా వచ్చావు, ఏమైనా చెప్పాలా? చెప్దావు కానీ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి మ్యాడీ, మనల్ని చాలా ఇష్టపడే వాళ్ళని మనం ఎప్పుడూ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు. అలాగే ఇదివరకు వాళ్ళని ఎంత ప్రేమించామో కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏదో తెలిసిందని మనం వాళ్ళని మర్చిపోయి వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవడం కరెక్ట్ కాదు మ్యాడీ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నేను మధుకి ఈ విషయం చెప్దామని వస్తే మధు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చిన్ని ఇలా అంటూ ఉంటుంది, మ్యాడీ మనం ఒకరిని ప్రేమించామంటే వాళ్ళ గురించి మనకి పూర్తిగా తెలిసే ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన ఏంటి అవన్నీ తెలిసే ఉంటుంది. ఎవరో ఏదో చెప్పారు అని మనం ఇంకొకరిని అపార్థం చేసుకోకూడదు మ్యాడీ. నువ్వు చిన్ని విషయంలో అలానే ఆలోచిస్తున్నావు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇవన్నీ పక్కన పెడితే నువ్వు ఏదో చెప్పాలని వచ్చావు, ఏం చెబుతావు మ్యాడీ అని చెప్పి అక్కడ ఉన్న మధు మ్యాడీని అడుగుతుంది. దాంతో మ్యాడీ అయితే నేను ఏం చెప్పాలనుకున్నాను, ఈ ఇంటిని ఈ నా ఫ్యామిలీని వదిలేసి అమెరికా వెళ్ళిపోవాలని అనుకున్నాను. నీకు ఆ విషయం చెప్పడానికి వచ్చాను, నువ్వేమో ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీకు ఆ విషయం చెబితే నన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటావు. నువ్వు అడ్డుకుంటే నేను ఆగిపోను, నేను వెళ్ళిపోతాను, నేను అప్పుడే చెబుతానులే అని చెప్పి తన మనసులో అనుకుంటాడు.